హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. ఇక మన జర్నీలోకి వచ్చేస్తే ప్రయాణానికి బయలుదేరేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అది పిల్లలు ఉన్న తల్లిదండ్రులు అయితే ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటారు. మంచి రెసిపీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఈ విధంగానే చేసి పెట్టొచ్చు. మరి అది ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. కంపల్సరీగా మీరైతే షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, అలాగే ఒక 2 టమాటాలు, ఇదిగో చూడండి ఇలాగా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకుంటేనే మనం స్టఫింగ్ కోసం అనేది చాలా బాగా ఉంటుంది. అలాగే పచ్చిమిరపకాయ ఫ్లేవర్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక మనం ఒక ప్యాన్ అయితే తీసుకొని దాంట్లో మనకి తగినంత ఆయిల్, మనం సమోసా లాగా చేసుకుంటున్నాము. అలాగే మనము ఏదన్నా ఇలాగే స్టఫింగ్ లాగా చేసుకోవాలంటే కొంచెం ఆయిల్ అయితే తగ్గించి అయితే వేసుకోండి. నేనైతే పల్లి నూనె వేస్తున్నాను. అలాగే పోపు దినుసులు అన్నీ వేసేసుకోండి. నేనైతే ఆవాలు అయితే వేయట్లేదు, మీకు నచ్చితే ఆవాలు కూడా వేసుకోండి. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్పాలంటే బాగా వేడి ఉన్న వాళ్ళు ఆవాలు తగ్గించి వాడుకుంటే మనకి గుల్లల్లాగా అవుతాయి కదా, అవన్నీ అనేది తగ్గిపోతూ ఉంటాయి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న సన్న సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నీ వేసేసుకోండి. ఈ ఉల్లిపాయలు ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి, లేదంటేనేమో తక్కువగా తినే వాళ్ళైతే తక్కువగా వేసుకోండి. ఈ విధంగా ఒక్కసారి అనేది ఫ్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉండడమే కాదండి, చాలా బాగుంటుంది. మనం జర్నీ చేసేటప్పుడు పిల్లలు ఎలాంటి విధంగా కూడా విసిగించరు. మనం జర్నీ చేసే టైంలో పిల్లలు ఆకలి అయ్యేటప్పుడు విసిగిస్తూ ఉంటారు కదా, ఇలాంటివన్నీ చేసి పెట్టండి, చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంకొకటి కావాలని అడిగే విధంగా ఉంటుంది ఈ రెసిపీ అయితే. ఈ విధంగా కొంచెం పసుపు, అలాగే తగినంత ఉప్పు అనేది వేసుకోండి. ఉప్పు అయితే చూసి అయితే వేసుకోండి, ఎందుకంటే మనం చపాతీల్లో కూడా కొంచెం సాల్ట్ వేసి కలుపుకుంటాం కాబట్టి. ఈ విధంగా కొంచెము వేగిన తర్వాత, అంటే ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వేగిన తర్వాత మనకి కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలన్నీ వేసేసి ఒక్కసారి చక్కగా మగ్గిపోవాలి. ఇది ఎంత పర్సంటేజ్ ఉడకాలంటే 95% మాత్రమే ఉడికితే సరిపోతుంది. కొంచెం సిమ్లో వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా చక్కగా వేగిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా అనేది ఈ విధంగా అయితే నేనైతే మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను. అలాగే ఒక 2 టమాటాలు అనేవి మనం అలాగే ముందుగానే కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నీ ఈ విధంగా వేసేయండి. ఇది చక్కగా మగ్గిపోవాలి. ఎక్కడ అనేది మీ పిల్లలు ఏ విధంగా టమాటా ముక్కలు ఒకవేళ మీకు ఇంకా ఇష్టం లేదు, చూస్తే మాత్రం తినరు అనుకుంటే బాగా పేస్ట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఈ రెసిపీ అనేది సూపర్గా ఉంటుంది. ఇలా కొంచెం సేపు మూత పెట్టి ఇంకో తీసిన తర్వాత ఈ విధంగా అయితే అయ్యింది కదా. ఇంకో చూడండి, ఇంకా కొంచెం ఉడకడానికి కొంచెం అయితే టైం అయితే ఉంది. ఈ విధంగా అడుగు మాడకుండా ఉండేటట్లు చూసుకోండి. మీకు వీలైతే నాన్ స్టిక్ ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం కారం, అంటే మనకి ఏ విధంగా తింటామో ఆ విధంగా అనేది కారం అయితే వేసుకోండి. కొంచెం గరం మసాలా వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. దీంట్లోకి గరం మసాలా వేస్తేనే బాగుంటుంది. తప్పకుండా మర్చిపోకుండా గరం మసాలా వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు మాత్రం చాలా బాగా బాగా తింటారు. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి అయితే కలుపుకోండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒక్కసారి ట్రై చేస్తేనే కదా తెలిసేది. ఈ విధంగా చక్కగా అడుగు మాడకుండా అలాగే ఈ విధంగా కలిపేసుకొని మన స్టఫింగ్ అనేది దాదాపుగా రెడీ అవ్వడానికి వచ్చింది. ఎప్పుడైనా గుర్తుంచి పెట్టుకోండి, ముక్క మాత్రం బాగా స్మాష్ అనేది కావద్దు. అలాగే చపాతీ పిండి ఏ విధంగా కలుపుకోవాలో తెలుసు కదా, అదేవిధంగా ఇది ఖాళీ కాలనట్టుగా, అంటే కాలాలి కానీ కాలినట్టుగా, అంటే దానిపైన ఉన్న పచ్చిదనం వాసన ఈ విధంగా, అంటే మనకు సమోసా చేసి పెట్టుకుంటాం కదా, ఆ విధంగా కాలితే అయితే సరిపోతుందండి. ఈ విధంగా ఒక 3, 4 మీకు ఏ విధంగా ఎన్ని కావాలో చపాతీలు అనేవి అన్నీ అయితే చేసి అయితే పక్కన అయితే పెట్టుకోండి. నేనైతే ఒక 3, 4 నా జర్నీకి సరిపడా అనేది చేసుకుంటున్నాను. ఈ విధంగా అనేది ఉండాలి, ఎక్కువగా కాలకూడదు. ఒక గిన్నెలో ఒక స్పూన్ బరీగా మైదా పిండి అనేది తీసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని, మరీ పలసగా కాదండి, ఇది చిక్కగా పేస్ట్ అనేది కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఈ పేస్ట్ రాసినప్పుడు కూడా చక్కగా అంటుకుపోవాలి. ఈ విధంగా మీరు ట్రై చేయకపోతే మాత్రం జర్నీలో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలాగా మన కర్రీ ఉంది కదా, ఈ కర్రీని అంతటిని మనము స్టఫింగ్లోకి ఏ విధంగా ఉపయోగిస్తామో అలాగే టేస్టీగా ఉండాలి, పిల్లలు చక్కగా తినాలంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. కొంచెం ఒక గరిటెడు కర్రీ అయితే తీసుకొని ఈ విధంగా అనేది నేను అయితే పెట్టుకుంటున్నానండి. చపాతీ మీదకి చాలా బాగుంటుంది. ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా మధ్యలోకి అనుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అనేది ఉంటుంది కదా, ఈ దీని అంచుల పూర్తి చక్కగా అనేది ఇలా రాసేయండి. మనము సేమ్ సమోసాకి ఏ విధంగా స్టఫింగ్ అనేది చేసుకుంటామో ఆ విధంగా అనేది చేసేయండి. ఇలా చేస్తే పిల్లలకి ఒకటి ఇచ్చాము, ఒకటి టిష్యూ పేపర్ రాసి ఇస్తే మాత్రం చక్కగా అనే జర్నీలో ఎంజాయ్ చేస్తారు. మిమ్మల్ని అస్సలకి విసిగించకుండా అయితే ఉంటారండి. ఈ విధంగా అనేది మూసేసి నేను ఫోల్డింగ్ ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా చేసేసుకోండి. ఇలాగా మనం సగం సగం మాత్రమే కాల్చుకున్న చపాతీ కాబట్టి చక్కగా అనేది అంటుకుంటుంది. ఒకవేళ అంటుకోకపోయినా మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదండి. ఇదిగో చూడండి, నేనైతే అన్ని చపాతీలు ఈ విధంగానే మళ్ళీ ఇంకొకటి చూపిస్తున్నాను. ఈ విధంగా మైదా పిండి అనేది చక్కగా రాసేయండి. ఈ విధంగా రాస్తే సరిపోతుంది.
ముందుగా అయినా రాసుకోవచ్చు, తర్వాత అయినా రాసుకోవచ్చు. ఈ విధంగా రాసిన తర్వాత మధ్యలోకి సైడ్స్ వెమ్మట ఏది రాకుండా, కర్రీ అనేది బయటికి రాకుండా ఈ విధంగా అనేది పెట్టేసుకోండి. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి. మనం దాదాపు ఒక 5 మినిట్స్ మాత్రం కన్నా తక్కువగా, అంటే అసలుకి ఇలా వేసి ఇలా తీసాం కదా, చపాతీ అనేది చక్కగా అంటుకుంటుంది. ఈ విధంగా అనేది ఫోల్డింగ్ అయితే చేయండి. అన్ని చపాతీలు ఇదే విధంగా చేసుకోండి, ఎక్కువగా కాలకూడదు. ఇలా మళ్ళీ ఇంకో వే కూడా చూపిస్తున్నాను. ఇలా చేసిన తర్వాత అవి సైడ్ల పూర్తి ఒత్తుకున్నా సరే, లేదంటే ఇలాగ ఫోల్డింగ్ చేసుకున్నా సరే అండి, ఇది జర్నీలోకి చాలా బాగుంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. మీరు జర్నీ చేసేటప్పుడు ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పిల్లలు ఉంటే మాత్రం నెయ్యి వేసి కాల్చుకోండి, చాలా బాగుంటుందండి. నెయ్యి వేసి అయితే కాల్చుకుంటే మాత్రం ఈ విధంగా అన్నీ 2-3 మనకి తొందరగా కావాలంటే కూడా ఒక 2-3 అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే మాత్రం మనమైతే ఈ విధంగా కాల్చుకోవచ్చండి. నెయ్యితో కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. మీ ఇష్టం, నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా చక్కగా అనేది కాల్చుకోవచ్చు. ఇలాంటి స్పూన్స్ అనేవి ఉంటాయి కదా, ఈ స్పూన్స్ తోటి ఈ విధంగా రెండు వైపులా చక్కగా అయితే తిప్పేసుకోండి. టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. అలాగే జర్నీ చేసేటప్పుడు కూడా పిల్లలు కూడా ఎలాంటి సతాయించ అనేది ఉండదండి. ఈ విధంగా అయితే ట్రై చేయండి. నేనైతే ట్రై చేశాను, బాగుంది. మా పిల్లలు మెచ్చుకున్న తర్వాత ఈ రెసిపీ అనేది మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఎంతో టేస్టీగా అండ్ ఎంతో హెల్తీగా పిల్లలు నచ్చేలా మెచ్చేలా జర్నీలో విసిగించకుండా ఈ విధంగా మనకి విడిపోయినా కానీ ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే చక్కగా అయితే వచ్చేస్తుందండి. మీరు కూడా కంపల్సరీగా అయితే ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా అయితే షేర్ అయితే చేయండి. దీన్ని కూడా రెండు వైపులా అనేది ఈ విధంగా చక్కగా నెయ్యి అయితే వేసుకొని అయితే చక్కగా అనేది ఫ్రై చేసుకోండి. ఇంకో విషయం ఏమిటంటే ఎప్పుడైనా సరే కానీ మాడకుండా అయితే చూసుకోండి, అప్పుడు టేస్ట్ అండ్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దండి. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. నేను ఏ విధమైన వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ ద్వారా అందుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఇదిగో చూడండి, ఇలా కట్ చేసి మనం జర్నీలోకి తీసుకుంటే ఒక టిష్యూ పేపర్ పెట్టుకొని ఈ విధంగా అనేది సర్వ్ చేయొచ్చు. అలాగే బాక్స్లో కూడా ఇదిగో చూడండి, ఈ టిష్యూ పేపర్కి పిల్లల చేతికి కూడా అంటుకోకుండా చక్కగా ఇలా ఇస్తే మాత్రం పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. Have a nice day అండి. Bye bye, tata.